ఇప్పటికే 3 సిద్ధం సభలతో ఒక భారీ సౌండ్ అయితే చేసింది వైఎస్ఆర్సీపీ. ఆ సౌండ్కు అంతకు మించిన రీసౌండ్ చేయాలని చూస్తుందట Janasena తెలుగుదేశం పార్టీ కూటమి. ఒకవేళ బీజేపీ చేరితే వాళ్ళు కూడా కలిసి. అయితే ఈ రీసౌండ్ రాయలసీమలోనే ఉండబోతుంది, రాయలసీమలోనే చేయబోతున్నారు అనేది అంతకు మించిన ఒక అతిపెద్ద సభ ఏర్పాటు చేయడానికి ప్లాన్ చేస్తున్నారట టీడీపీ Janasena కూటమి. ఈ కూటమిలో ఖచ్చితంగా Pawan కళ్యాణ్ గారు కూడా పాల్గొంటారు, Chandrababu గారు పాల్గొంటారు, బీజేపీతో పొత్తు ఓకే అయితే భారతీయ జనతా పార్టీ అగ్రనేతలు కూడా పాల్గొంటారు. రాయలసీమలో ఎట్టి పరిస్థితుల్లో ఈసారి తమ ఉనికిని చాటుకోవాలి. ఎందుకంటే ప్రధానంగా బలిజ సామాజిక వర్గం ఓట్లు కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి Pawan కళ్యాణ్ కనుక అక్కడికి వస్తే ఖచ్చితంగా తన వ్యూహం ఫలిస్తుంది, కూటమి సభను సక్సెస్ చేయడానికి ఉపయోగపడుతుంది అనే పెద్ద ప్లాన్ అయితే వేస్తున్నారట. ఈ నేపథ్యంలోనే సీమలోనే సిద్ధం సభ లాంటి అంతకు మించిన సభకు మేము కూడా సిద్ధంగా ఉన్నాము అంటూ Janasena టీడీపీ కూటమి నుంచి ఒక సంకేతం అయితే వినిపిస్తుంది. ఎందుకంటే గతంలో కూడా ఉత్తరాంధ్రలోను, విశాఖలోను, అలాగే ఉభయ గోదావరి జిల్లాలో వారాహి యాత్ర నిర్వహించారు ఒక రకంగా. ఇంకా రాయలసీమలో కూడా ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టనున్న నేపథ్యంలో బ్రేక్ అయితే వచ్చింది. ఈసారి అక్కడ రీసౌండ్ చేయడానికి సిద్ధం సభ కంటే అద్భుతమైన రెస్పాన్స్ మాకు కూడా, మా కూటమికి కూడా ఉందని చూపించుకోబోతున్నారట. ఎందుకంటే రాయలసీమలో మొత్తం 52 నియోజకవర్గాల్లో 49 క్లీన్ స్వీప్ చేసేసింది దాదాపుగా. ఇక 3 సీట్లు మాత్రం వదిలే ఇప్పుడు అది కూడా ఆ 3 సీట్లను కూడా కైవసం చేసుకోబోతున్నామంటూ వైసీపీ ప్రకటిస్తున్న నేపథ్యంలో అంత సీన్ లేదు, రాయలసీమలో తమ ఓటు బ్యాంకు తమ బలాన్ని కూడా నిరూపించుకోవడానికి సిద్ధమవుతున్నారు అంటూ ఒక గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నాయి టీడీపీ Janasena కూటములు. మరి సిద్ధం లాంటి అంతకు మించిన సభను ఏర్పాటు చేసి సక్సెస్ అవుద్దా ఈ కూటమి రాయలసీమలో చూద్దాం.